దేవునికి స్తోత్రం కలుగుగాక. నలభై మూడవ కీర్తన మూడవ చరణంలో ఈ విధంగా రాయబడింది: నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయము, అవి నాకు త్రోవ చూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలములకును నన్ను తోడుకుని వచ్చును. చక్కటి మాట కీర్తనకారుడు తెలియజేస్తున్నాడు. దేవుని అడుగుతున్నాడు, అయ్యా నీ వెలుగు అలాగే నీ సత్యం ఈ రెండింటిని కూడా బయలుదేరజేయము. ఇంగ్లీష్లో ఉంది సెండ్ అవుట్, అంటే నాకు పంపించండి అని అడుగుతున్నాడు. ఆ దినాల్లో వారికి దేవునికి వాక్యం అనేది లేదు, కానీ మనకైతే సమృద్ధి అయిన వాక్యం ఉంది. అందుకే క్రీస్తు వాక్యమును మనము సమృద్ధిగా మన హృదయములలో నివసింపాలి, నివసించనీయాలి అని అపోస్తలుడైన పౌలు మనకి చెప్తూ ఉన్నాడు. సో ఈ రెండు కూడా వెలుగు అలాగే సత్యము ఎక్కడుంది అని ఆలోచిస్తే దేవుని వాక్యంలో ఉంది. మనము దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నప్పుడు అది వెలుగు వలె మనల్ని నడిపిస్తుంది, సత్యము వలె మనల్ని కాపాడుతుంది. మనము అసత్యంలోకి వెళ్ళిపోకుండా, మనము తప్పుడు త్రోవలోకి వెళ్ళిపోకుండా వెలుగు వలె అలాగే సత్యము వలె దేవుని యొక్క వాక్యము మనలను కాపాడుతుంది. ఎప్పుడు అంటే మనం దేవుని యొక్క వాక్యాన్ని చదివినప్పుడు. చాలామంది దేవుని యొక్క వాక్యాన్ని చదవరు. వారు దర్శనాల మీద ఆధారపడతారు, ప్రవచనాల మీద ఆధారపడతారు, కలల మీద ఆధారపడతారు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని అస్సలు తమ వేలుతో ముట్టుకోరు. ఈరోజు నేను అంటాను, నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని చదవకపోతే సాతానుడు నిన్ను భ్రమపరుస్తాడు. కలల ద్వారా, దర్శనాల ద్వారా, అబద్ధ ప్రవచనాల ద్వారా సాతానుడు నిన్ను పట్టుకుంటాడు. అందుకే మనము అపవాదికి చోటు ఇవ్వకూడదు. అపవాదికి చోటు ఇవ్వకూడదంటే దేవుని యొక్క వాక్యానికి చోటు ఇవ్వాలి. నిజంగా దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు చదవగలుగుతున్నావా? దేవుని యొక్క వాక్యంలో వెలుగుంది, దేవుని యొక్క వాక్యంలో సత్యం ఉంది. ఆ రెండు కూడా మనకి త్రోవ చూపిస్తాయి. ఎక్కడికి నడిపిస్తాయి అని ఆలోచిస్తే మూడవ మూడవ చరణంలోనే మనకి రాయబడింది, అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలములకును నన్ను తోడుకుని వచ్చును. దేవునికి వాక్యంలో వెలుగుంది, దేవునికి వాక్యంలో సత్యం ఉంది. ఈ రెండు కూడా మనల్ని ఎక్కడికి నడిపిస్తాయి అంటే పరిశుద్ధ పర్వతానికి నడిపిస్తాయి. రెండోదిగా దేవుని యొక్క నివాస స్థలానికి, దేవుని యొక్క సన్నిధికి నడిపిస్తాయి. ఈరోజు నేను అంటాను, ఒకవేళ నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని చదవకపోతే నీవు పరిశుద్ధ పర్వతానికి చాలా దూరంగా ఉన్నావు. ఒకవేళ నువ్వు దేవుని యొక్క వాక్యాన్ని చదవకపోతే దేవుని నివాస స్థలానికి చాలా దూరంగా ఉన్నావు. ఒకవేళ నువ్వు సంఘంలో కూర్చోవచ్చు, కానీ నిజంగా నువ్వు క్రీస్తులో లేవు, దేవునికి దగ్గరగా లేవు. ఆయన ఒకటే మాట అంటాడు, నీవు మరి మత్తయి సువార్త ఏడు ఇరవై మూడులో రాయబడింది కదా, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి తొలగిపోండి. ఇప్పుడు నువ్వు అనొచ్చు, అయ్యా నేను ప్రవచించాను, నేను సువార్త చేశాను, నేను అద్భుతాలు చేశానంటే నువ్వెవరో నాకు తెలియదు, అక్రమం చేయువారులారా నా యొద్ద నుండి తొలగిపోండి అని చెప్తాడు దేవుడు. కాబట్టి ఆ వెలుగు సత్యము బయలుదేరజేయము అని ప్రార్థించిన రీతిగా అలా నువ్వు ప్రార్థించగలిగితే దేవుడు నీ చేతిలో ఒక పుస్తకాన్ని పెడతాడు. ఆ పుస్తకం పేరే జీవ గ్రంథ, దేవుని యొక్క వాక్యము, పరిశుద్ధ గ్రంథము. ఆ పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు నిత్యము చదివినప్పుడు అది నీ త్రోవలను సరళం చేస్తుంది, నీకు త్రోవ చూపిస్తుంది. అందుకే కీర్తనకారుడు అంటాడు, నీ యొక్క వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నది. సో ఆ వాక్యం మనల్ని బ్రతికిస్తుంది, ఆ వాక్యం మనను ప్రోత్సహిస్తుంది, ఆ వాక్యం మన యొక్క కన్నీరు తుడుస్తుంది, ఆ వాక్యము మనలను దేవునికి మరింత సమీపంగా చేస్తుంది. కాబట్టి అటువంటి వాక్యాన్ని మనం చదువుతూ దేవుని యొక్క నామాన్ని మనం మహిమపరుస్తూ ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.